ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాక ఏది రాదు ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కదమ్మా గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కదమ్మా படிந்த பரி போன பிடி பூரி போயதி மட்டி இல்லை ஸிரமுகம்மா ஊமட்டி இல்லை வேறே உந்தம்மா இல்லை ஸிரமுகம்மா ஊமட்டி